Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ gutti vankaya curry. Gutti vankaya కర్రీని మీరు ఎన్నోసార్లు చేసి ఉంటారండి. అలా కాకుండా ఇలా కొంచెం కొత్తగా టేస్టీగా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ వేలో ఈ gutti vankaya కర్రీని ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ gutti vankaya కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసిద్దాము. ముందు మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండుని ఒక బౌల్లోకి తీసుకొని శుభ్రంగా ఆ చింతపండుని కడిగి ఇంకొన్ని వాటర్ని పోసి చింతపండుని నానబెట్టుకోవాలి. తర్వాత ఈ కర్రీ రెడీ చేసుకోవడానికి తెల్ల వంకాయలు తీసుకున్నానండి. ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. వంకాయల్ని శుభ్రంగా కడగాలి. ఒక్కొక్క దాన్ని తీసుకొని ఈ విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. మనం ఒక్కొక్క వంకాయలో టూ సైడ్స్ ఘాట్లు పెట్టుకున్నట్లయితే నాలుగు ముక్కలుగా విడిపోతాయండి. ఆ విధంగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. అన్ని వంకాయలు కూడా ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. వంకాయలు తొందరగా కలర్ మారుతాయండి. అలా కాకుండా ఉండడం కోసం ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత సాల్ట్ వాటర్లో వేసిన ఈ వంకాయల్ని ఒక్కొక్క దాన్ని తీసి వాటర్ లేకుండా గట్టిగా తుడిచి ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత వీటిని సాఫ్ట్గా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. వంకాయ ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వంకాయల పైన కొంచెం సాల్ట్ చల్లుకోండి. సాల్ట్ చల్లడం ద్వారా వంకాయ మరీ చప్పగా లేకుండా ఉంటుంది. సాల్ట్ వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం వేరొక పొయ్యిని వెలిగించుకొని దానిపైన చిన్న బాండి పెట్టుకొని అందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు పల్లీలను వేసుకోవాలి. పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ధనియాలు, కొంచెం చెక్క, ఒక రెండు మూడు యాలకులు, నాలుగైదు లవంగాలు, ఒక రెండు మూడు మిరియాలు వేసుకోవాలి. ధనియాలు మసాలా దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులను వేసుకోవాలి. నువ్వులు కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. నువ్వులు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. నువ్వులు వేగిన తర్వాత చిటపటలు ఆడుతూ ఉంటాయండి. మనం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర నువ్వులు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అన్నిటిని పూర్తిగా చల్లారనివ్వాలి.
అవి చల్లగైన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకునే ఈ పల్లీలని వేసుకోవాలి. ఇందులోనే రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇంచు అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే బాగా పండిన పెద్ద సైజు టమాటోని ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. మిక్సీపై మూత పెట్టి ఇలా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇందులో వాటర్ పోయాలి. మనకి ఈ పేస్ట్ కొంచెం తిక్కుగా ఉండాలి కాబట్టి వాటర్ని కొన్ని యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఈ వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. వంకాయలు కూడా సాఫ్ట్గా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వంకాయ ఈ విధంగా ఆయిల్లో మగ్గితే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ వరకు సాజీరా వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. తర్వాత ఒక బిర్యానీ ఆకుని కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ముందుగా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అనేది అన్ని పచ్చివే వేసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక ఇందులో సపరేట్గా అన్నీ వేసుకునే పని ఉండదండి. అన్నిటిని కలిపి మిక్సీ పట్టి ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటున్నాము. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత కారం కూడా మసాలా పేస్ట్తో బాగా ఫ్రై చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనం ఈ కర్రీ కోసం చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ చింతపండుని బాగా పిసికి అందులో నుండి గుజ్జు తీసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మసాలా పేస్ట్ని అంతా కూడా బాగా కలుపుకోండి. కారం కూడా మగ్గిపోయింది. చింతపండు రసం వేసుకోవాలి. చింతపండుని కొంచెమే తీసుకున్నాం కాబట్టి రసం ఎంత వస్తే అంత వేసుకోండి. ఈ చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పులుపుని సరి చేసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ గ్రేవీని కొంచెం పల్చగానే రెడీ చేసుకుంటున్నాను కాబట్టి కొన్ని వాటర్ని ఎక్కువగానే పోసాను. చూడండి ఫ్రెండ్స్, మనకి గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంత పల్చగా ఉండాలి. అది ఉడికిన తర్వాత బాగా దగ్గర పడుతుందండి. బాండిపై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి గ్రేవీ కాస్త తిక్కుగా అయిపోయింది. ఆయిల్ కూడా ఇలా సపరేట్ అయింది. మనకి ఫస్ట్ మసాలా పేస్ట్ వేసినప్పుడు అసలు ఆయిలే కనిపించలేదు కదా అండి. ఇది ఉడికిన తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి వస్తూ ఉంటుంది.
ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి లాస్ట్లో వేసుకోవడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా మనకి కర్రీకి బాగా పడుతుందండి. కర్రీ మరింత రుచిగా ఉంటుంది. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకోండి. బాండిపై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ ఇంకాస్త తిక్కుగా అయిపోయింది. ఆయిల్ కూడా సైడ్లకి ఇలా సపరేట్ అయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. వంకాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయి ఇలా పైకి వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చేలాగా కర్రీని ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మూత తీసి చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఆయిల్ ఇలా పైకి వచ్చేసింది. అలాగే గ్రేవీ కూడా తిక్కుగా అయిపోయిందండి. మనకి చూసారు కదా ఫ్రెండ్స్, కర్రీ కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉందో. అచ్చం మనకి క్యాంటీన్ స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్లో gutti vankaya curry ఏ విధంగా రుచిగా టేస్టీగా చికెన్ గ్రేవీతో ఉంటుందో ఆ విధంగా ఇంట్లోనే చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాము. ఇప్పుడు ఈ కర్రీనంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని gutti vankaya curry ready అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మనం తీసుకుంది తెల్ల వంకాయలు కాబట్టి చాలా బాగా ఫ్రై అయిపోయాయండి. కర్రీలో కూడా గ్రేవీతో కూడా చక్కగా ఉడికిపోయాయి. gutti vankaya కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. Bye bye.